Subscribe to our channel and press the bell icon for the latest updates.
Sujeeth ఎంత కష్టపడాడో నాకు తెలుసు. రాత్రింబగళ్ళు ఇదే సినిమా, ఇదే గొడవ. పాపం ఆయన నిద్రలు కూడా లేకుండా, నిద్రపోకుండా ఈ సినిమాకి అంత ఎఫెక్ట్ పెట్టాడు పాపం ఆయన.
పవర్ స్టార్ pawan kalyan నటించిన ఓజీ మూవీ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయి బాక్సాఫీస్ వద్ద రికార్డులు క్రియేట్ చేస్తుంది. పెయిడ్ ప్రీమియర్లు, తొలి రోజు కలెక్షన్స్ ఆయన కెరీర్లోనే అత్యధిక వసూళ్లు రాబట్టింది. టాలీవుడ్లో ప్రముఖ నిర్మాత డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై దర్శకుడు సుజిత్ డైరెక్షన్లో రూపొందిన యాక్షన్ సస్పెన్స్ థ్రిల్లర్ ఓజీ. ప్రముఖ నిర్మాత డీవీవీ దానయ్య నిర్మించిన ఈ సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటించారు. తమన్ మ్యూజిక్ డైరెక్షన్లో రూపొందిన పాటలు ఈ సినిమాను భారీ హైప్ని ఇచ్చాయి. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ ఈ సినిమా ద్వారా తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెడుతున్నారు. ఈ చిత్రంలో మలయాళ నటుడు అర్జున్ దాస్, సీనియర్ నటులు ప్రకాష్ రాజ్, శుభలేఖ సుధాకర్, శ్రియారెడ్డి, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ ఘోష్ కీలక పాత్రలో నటించారు. ఇక ఈ చిత్రానికి Ravi K Chandran cinematography, editing Naveen Nooli నిర్వర్తించారు. ఇక ఈ సినిమా బడ్జెట్ ఎంత, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, ప్రీమియర్లు, రెండు రోజుల కలెక్షన్స్ వివరాల్లోకి వెళ్తే ఓజీ సినిమాకు వచ్చిన హైప్తో తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా కర్ణాటక, ఓవర్సీస్లో రికార్డ్ బిజినెస్ జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా బిజినెస్ రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలుగా నమోదైందని బిజినెస్ వర్గాలు వెల్లడించాయి. తెలుగు రాష్ట్రాల్లో ఓజీ సినిమా హక్కులు రికార్డు స్థాయిలో జరిగాయి. నైజాం, ఆంధ్ర సీడెడ్లో భారీ థియేట్రికల్ రైట్స్ అమ్ముడుపోయాయి. ఈ సినిమా నైజాం థియేట్రికల్ రైట్స్ అరవై కోట్ల రూపాయలు, ఆంధ్ర రైట్స్ డెబ్బై కోట్ల రూపాయలు, సీడెడ్లో ఇరవై ఐదు కోట్ల రూపాయల మేర రైట్స్ అమ్ముడుపోయాయి. తెలుగు రాష్ట్రాల్లో నూట యాభై ఐదు కోట్ల రూపాయల మేర అమ్ముడుపోయాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించాలంటే నూట అరవై ఐదు కోట్ల షేర్, రెండు వందల ముప్పై కోట్ల రూపాయల గ్రాస్ వసూలు సాధించాల్సి ఉంటుంది. ఇక తెలుగేతర రాష్ట్రాల కలెక్షన్ వివరాల్లోకి వెళ్తే కర్ణాటక, తమిళనాడు, కేరళ రైట్స్ సుమారు పదిహేను కోట్ల రూపాయలు, హిందీ థియేట్రికల్ రైట్స్ పది కోట్ల రూపాయల మేర జరిగాయి. ఇండియాలో ఈ సినిమా హక్కులు నూట తొంభై కోట్ల రూపాయలుగా బిజినెస్ జరిగింది. ఇక ఓవర్సీస్ రైట్స్ సుమారు అరవై కోట్ల రూపాయల మేర జరిగిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఈ మూవీ బ్రేక్ ఈవెన్ రెండు వందల ఇరవై ఐదు కోట్ల షేర్, నాలుగు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ వసూలు టార్గెట్గా బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టింది. ఈ సినిమా పెయిడ్ ప్రీమియర్ల ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఇరవై ఒక్క కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు మూడు పాయింట్ ఒకటి నాలుగు మిలియన్ డాలర్లు అంటే సుమారు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ చిత్రం ప్రీమియర్ల ద్వారా నలభై తొమ్మిది కోట్ల రూపాయలు రాబట్టిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక తొలి రోజు కలెక్షన్ వివరాల్లోకి వెళ్తే ఈ సినిమా నైజాంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయలు, సీడెడ్లో ఏడు పాయింట్ ఐదు కోట్లు, ఉత్తరాంధ్రలో ఆరు పాయింట్ ఏడు కోట్లు, పశ్చిమ గోదావరి జిల్లాలో నాలుగు పాయింట్ రెండు కోట్లు, గుంటూరులో ఆరు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు, కృష్ణా జిల్లాలో నాలుగు పాయింట్ ఎనిమిది కోట్లు, నెల్లూరులో రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది.
ఏపీ, నైజాంలో కలిపి మొత్తంగా అరవై మూడు కోట్ల రూపాయలు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. తెలుగేతర రాష్ట్రాల్లో తమిళ్, హిందీ ప్రాంతాల్లో బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లు పుంజుకుంటున్నాయి. ఈ సినిమా కర్ణాటకలో భారీగా వసూలు రాబడుతుంది. ఈ చిత్రం ఇతర రాష్ట్రాల్లో ఐదు కోట్లకు పైగా వసూలు సాధించింది. ఇక అమెరికాలో ఇప్పటి వరకు నాలుగు మిలియన్లు అంటే ముప్పై ఆరు కోట్ల రూపాయలు వసూలు రాబట్టింది. దాంతో ఈ చిత్రం నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసింది అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక రెండో రోజు కలెక్షన్ వివరాల్లోకి వెళ్తే ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో యాభై శాతం ఆక్యుపెన్సీ మధ్యాహ్నం వరకు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక రెండో రోజు కలెక్షన్ వివరాల్లోకి వెళ్తే ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో యాభై శాతం ఆక్యుపెన్సీ మధ్యాహ్నం వరకు నమోదైంది. ఈ చిత్రం రెండో రోజు వరల్డ్ వైడ్గా ముప్పై నుండి ముప్పై ఐదు కోట్ల రూపాయల నెట్, డెబ్బై కోట్ల రూపాయల గ్రాస్ వసూలు రాబట్టే అవకాశం ఉంది. దాంతో ఈ చిత్రం రెండు వందల కోట్ల క్లబ్లో చేరడం ఖాయంగా కనిపిస్తుంది.